నడిచి వెళ్ళిన తర్వాత
ఎన్ని మెట్లు?
రెండు వేల నాలుగు వందల యాభై
ఆహా! నడిచావా?
నడిచే పిల్లలతోటి ఆ పిల్లలు మేము కూడా నడిచి వెళ్ళాం.
అందరు పిల్లలతోనా? ఆ! ఆ! ఆ!
ఏడు ఏడు కొండలు ఎక్కి వెళ్ళిపోయాం.
ఆ! ఏడు కొండలు ఎక్కావు.
వెళ్ళిపోయాం ఏడు కొండలు ఎక్కి
అక్కడ అలివేలు మంగాపురం అది చూసావా? హ్మ్.
చూసిన అలివేలు మంగ అన్ని దేవుళ్ళు చూసిన.
ఆ! దర్శనం మంచిగా జరిగిందా?
పన్నెండు అయింది. పన్నెండు అయ్యింది మేము దేవుడిని చూసి వచ్చేటాలకు.
ఆ!
మొక్కులు ఇచ్చి మళ్ళీ ఆ అన్నం తిని తిన్న తర్వాత అట్టోళ్ళ మట్టే వెళ్ళిపోయి పన్నెండు అయ్యింది ఏ దర్శనం చేసుకొని వచ్చేటాలకు.
ఆ! హ్మ్. ఆ! ఆ!
పన్నెండింటి దాకా కూడా మళ్ళీ వచ్చి పన్నెండింటి తర్వాత రూమ్లో
ఆ! మొత్తం ఎవరెవరు ఎళ్లారు?
మా మా తమ్ముడు, మా మరదలు, మా తమ్ముడి పిల్ల మేనకోడలు, మా మేనల్లుడు, మా అల్లుడు, సాకల వాళ్ళ పిల్లగాడని వెంకటేశ్వరరావు, ఈ పిల్ల పేరు ఏదో ఉంది, ఈ పిల్ల పేరు ఏదో ఉంది, మా మా మేనల్లుడి పేరేమో జగన్, మా మేనకోళ్ళ పేరేమో యాసు, మా మరదల పేరేమో దేవి, మా తమ్ముడి పేరేమో తిరుపతిరావు, మా అల్లుడి పేరేమో అనంత్.
ఆ! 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 హ్మ్. ఆ! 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 హ్మ్. ఆ! ఆ! ఆహా! మొత్తం ఎంతమంది ఎళ్లారు?
నలుగురు, నలుగురు ఎనిమిది మంది.
ఎనిమిది మంది ఎళ్లారు. ఎంత టికెట్?
టికెట్ మా తమ్ముడే తీసుకుంది, తెలియదు, అందరి మీద తీసుకుంది.
ఆహా! అందరి మీద తీసుకున్నాడా? ఆహాహా!
మేము రెండు నెలలు అయితే బుక్ చేయించుకోని రైలుకి.
బుక్ చేసి. ట్రైన్‌కా? ట్రైన్‌కెళ్లారా?
ఇక్కడ నుంచి రైలుకి వెళ్ళినాం, ఎక్కడ విజయవాడ నుంచి, మళ్ళీ విజయవాడ నుంచి రైలుకే వచ్చినాం.
విజయవాడలో అదే. ఆహా! దుర్గమ్మ గుడికెళ్లారా విజయవాడ?
దుర్గమ్మ గుడి ఇవన్నీ చూస్తే ఆడికి ఆలస్యం అయిపోద్దిగా.
అవునవును. ఆ! ఇంకా?
చేసింది లేదండి.
అట్లా కాదు. ప్రసాదం ఎట్లా ఎంత తీసుకున్నారు? ప్రసాదం.
ప్రసాదమా తీసుకున్నాం,
ఆ! అక్కడేనా?
అక్కడే తీసుకున్నా కానీ నేను
పైనే తీసుకున్నారా కొండ పైన?
పైనే తీసుకున్నా. కొండపైన నిన్న తప్పుడు తెచ్చారు మా తమ్ముడు మా అల్లుడు వెళ్ళి.
ఆహా! అదేనా ప్రసాదం? అంతేనా?
నాకు నాలుగు నాలుగు వందలు ఒక లడ్డు ఉందా, మూడు లడ్లు ఉందా, రెండు లడ్లు ఏమో, మూడు లడ్లు మూడు వందలు, రెండు లడ్లు ఏమో వంద.
నాలుగు ఆ! ఆహాహా!
నడిచి వెళ్ళినందుకు ఒక లడ్డు ఫ్రీగా.
ఫ్రీ. ఎన్ని?
ఒక నడిచి వెళ్ళినందుకు మనిషికి లడ్డు ఇచ్చారు.
నడిచెన్న మనిషికో లడ్డు. ఆ!
ఏ మెట్లు అన్నారు వెంకటేశ్వరరావు పూజ ఫోన్లు అడ్డు పెట్టరు అలా పెట్టేదానికి ఏమైంది
స సర్లే నువ్వు మాట్లాడినవి ఉన్నాయి కదా!
ఏమిగా అవి చూస్తారుగా.
ఇగో సరే మరి.
రాత్రి హ్యాపీగా పండుకున్నాం, రెండు రేట్లు మీద కొండపైన పండుకున్నాం, రూమ్ తీసుకొని పండుకున్నాం.
ఆ! అక్కడే కొండ పైనేనా? ఆ! ఆ!
అది
వెంకన్న బాబు దర్శనం అయింది.
అయిపోయింది నిన్న మొన్న రాత్రి అయిపోయింది.
ఆ! ఆహా!
రాత్రి వండుకొని
ఇప్పుడు నువ్వు సత్తుపల్లిలో దిగిన తర్వాత మీరు సత్తుపల్లిలో దిగిన తర్వాత అశ్వారావుపేట బస్సు ఎక్కాలా?
పోసేస్తాం. ఈ అబ్బాయిదే సత్తుపల్లి ఆటో ఉంది, ఆటోకి వెళ్ళిపోతాం.
ఆ, ఆ. ఆటోకి వెళ్తారా? ఆటో మీదనా? ఉమ్.
ఆటో వేసుకొని సత్తుపల్లి దాకా వచ్చింది.
అదే అదే.
సత్తుపల్లి మా సాయిబుల కుర్రోడు ఇంటి కాడ పెట్టి సత్తుపల్లి ఏటో చేస్తుందంట, అక్కడ పెట్టి వచ్చా.
ఆహా. ఆ, ఆహా.
సత్తుపల్లి ఈయన దోలుతాడు, మా అల్లుడు దోలుతాడు, ఆటో ఇద్దరు దోలుతారు.
అ- అదే అదే. ఆ, సరే మరి.
మంచిది.
ఆ?